Praise the Lord. అందరు బాగున్నారు కదా? ఈరోజు వికేఆర్ గారు లైవ్ టీవీలో జన్మతో పాపిన పాప స్వభావంతో మనిషి పుట్టాడనే ఒక ప్రోగ్రాం నిన్న ఈరోజు పెడుతూ వచ్చారు. అందులో ఒక సందర్భాన్ని తీసుకురావడం జరిగింది. సర్ప సంతానమా లేకపోతే ఆమె సంతానం ఎవరు అనే టాపిక్ ఇంచుమించుగా సహోదరుడు సురేంద్ర గారు అనే సహోదరు అనుకుంటా వారు ఈ టాపిక్ తీసుకొచ్చారు. మత ఆదికాండం మూడు పద్నాలుగు పదిహేను పదహారు. ఒకసారి వారు మాట్లాడిన విధానం మీరు వినండి.
ఆదికాండం మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం, పదిహేనవ వచనం, పదహారో వచనం.
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దే దీన్ని చేసినందున
అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నువ్వు శపించబడిన దానివై
పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు
నీవు కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీయు మరియు
నీవు బ్రతుకు దినములన్నీ మరియు నీకున్న స్త్రీ నీకును
నువ్వు బ్రతుకు దినములన్నీయు మన్ను తిందువు మరియు నీకును.
నీ మను నీకును స్త్రీకిని.
ఇక్కడ నేను ప్రశ్న అడుగుతాను, మామూలుగా చెప్పండి, ఏ సర్పమైనా మన్ను తింటదా? ఇక్కడున్నటువంటి దేవుడు శపించినటువంటి సర్పం ఏదైతే ఉందో దాన్ని ఏమన్నాడు అంటే నువ్వు మన్ను తిందువు అన్నాడు. సో దేవుడు చెప్తున్నటువంటి ఆలోచన, దేవుడు చెప్తున్నటువంటి ఆ శాపము ఏదైతే ఉన్నదో అది మనం భౌతికంగా ఆలోచించినప్పుడు అది మనకు అర్థం కాదు అనే విషయాన్ని చెప్పడానికి నేను ఆ ప్రశ్న అడిగాను. ఇంక దాని గురించి మొన్న ఏంటి అనేది నేను తర్వాత మాట్లాడుతాను, అది ఇప్పుడు సబ్జెక్ట్లో కాదు కాబట్టి. పదిహే పదిహేనవ అధ్యాయం, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాడు.
ఆమె.
ఇక్కడ నీకును స్త్రీకిని, నీకును స్త్రీకిని నీ సంతానమునకును స్త్రీ ఆమె సంతానమునకును వైరము కలుగు చేసింది అన్నాడు. నీకు అనే దాన్ని ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? నీకును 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 స్త్రీకిని. స్త్రీ అంటే సంఘము, యేసు రక్తములో కడగబడినటువంటి విమోచించబడినటువంటి దేవుని ప్రజలు సంఘము. స్త్రీ అలాగే పోల్చబడింది. స్త్రీ సంతానము అంటే క్రీస్తు. సంఘము అంటే యేసు రక్తములో విమోచించబడినటువంటి ప్రజలు స్త్రీ సంతానము. స్త్రీ స్త్రీ అంటే స్త్రీ సంతానము అంటే స్త్రీ సంతానం అంటే గలతీ రాసినటువంటి పత్రికల ప్రకారంగా క్రీస్తు.
ఆ, ఆ, స్త్రీ అంటే ఉమ్,
కొంచెం జాగ్రత్తగా ఈ విషయాన్ని ఆలోచించండి. నీకును నీకును స్త్రీకి అంటే అపవాదిని అంటే సర్పమునకును సర్పమునకును సర్పము, ఇక్కడ సర్పమే అంటున్నాను, అపవాదే అపవాదే.
ఉమ్, ఉమ్,
మరలా ఇక్కడ అపవాదే అంటే మళ్ళీ వేరేగా వెళ్తారు. సర్పమునకును నెక్స్ట్ స్త్రీకిని, సర్పమునకును స్త్రీకిని.
ఉమ్, ఉమ్.
వాళ్ళు అంటున్నట్టుగా స్త్రీ ఈ యొక్క
అంటే నేను నే-
నీకంటే అపవాది అనుకోండి, పోనీ కన్ఫ్యూజ్ అవుతుంటే అపవాది సంగమునకు ఏమవుతుందంటే వైరం అన్నది. రెండవది ఏంటంటే నీ సంతానము అంటే అపవాది యొక్క సంతానమునకును ఈ యొక్క స్త్రీ యొక్క సంతానం యేసుక్రీస్తుకుని వైరం ఉన్నది. ఈ రెండింటికి వైరం ఉన్నది.
విన్నారు కదా. సేమ్ ఇదే రోజు కరుణాకర్ సుగ్గున గారితో జాన్ పాల్ గారు డిబేట్ ఏర్పాటు చేస్తూ వచ్చారు. దాంట్లో కూడా ఈ టాపిక్ వచ్చింది, యేసు ప్రభు ఆదికాండంలోనే ముందుగానే ముంగుర్తుగా మనకు తెలియపరచబడ్డారని చెప్పి ఆదికాండం మూడు పదిహేను సందర్భాన్ని తీసుకొచ్చారు. అది కూడా మీరు ఒకసారి వినండి.
అధ్యాయం పదైదవ వచనంలో ఇక్కడ మొట్టమొదటిసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ప్రస్తావన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి రావాలి, ఆయన ఏం చేస్తాడు ఈ లోకానికి వచ్చి అన్నటువంటి విషయం వ్రాయబడింది. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. ఇక్కడ నీకు అంటే అపవాదితో, అంటే సాతానుతో లేదా సర్పం అంటాం కదా, దాన్ని వాడుకొని వీరిని పాపంలో పడవేసినటువంటి అపవాదితో దేవుడు అంటున్నాడు, నీకును స్త్రీకిని నీ సంతానానికి స్త్రీ సంతానానికి వైరం కలుగజేస్తాను అని మాట్లాడుతున్నాడు. స్త్రీ సంతానం, స్త్రీ సంతానం అంటే మా తర్వాత మనం నాలుగో అధ్యాయం మొదటి వచనం వస్తే, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాను అనెను. ఆదాము హవ్వ కలిసినప్పుడు సంతానం రావాలి. అయితే దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే, నీకు స్త్రీకి, స్త్రీ సంతానానికి నీ సంతానానికి. స్త్రీ సంతానం అంటే ఇక్కడ ఆదాము లేడు. స్త్రీ సంతానం అంటే స్త్రీకి మాత్రమే వచ్చేటువంటి సంతానం. అది క్రొత్త నిబంధనలో మనం యెషయా గ్రంథం ఏడు పద్నాలుగులో కన్యక గర్భవతి కుమారుని కంటుంది అనేటువంటి ప్రవచనం కానీ, యెష మత్తయి సువార్తలో కన్య మరియ గర్భం ధరించడం ఇది నెరవేర్పది. అక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను. అంటే అపవాది ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే స్త్రీ సంతానంగా రాబోతున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మడి మీద కొడుతుంది అంటే సిలువను గుర్చినటువంటి ముంగుర్తు. అయితే ఆయన నీ తల మీద కొడతాడు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణాన్ని ఓడించడం ద్వారా, గెలవడం ద్వారా అపవాది బలాన్ని తీసివేస్తాడు అని ఇక్కడ మొట్టమొదట ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ప్రవచనము, వాగ్దానము, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ముంగుర్తు, యేసు ప్రభు ఈ లోకానికి రావాల్సినటువంటి ఆవశ్యకతను గురించి తెలియజేస్తుంది. అయితే ఇక్కడ ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు అంటే యాకోబు సంతానాన్ని గురించి కాదు, యావత్తు మానవ జాతిని గురించి మాట్లాడుతున్నాడు. యావత్తు మానవ జాతి, ఎందుకంటే అప్పటికి ఇంకా కయీను కూడా పుట్టలే, ఆదాము హవ్వలు ఇరువురే ఉన్నారు. ఇక వారి నుండి భూమి మీద ఇప్పుడు మనం పిలువబడుతున్నటువంటి మానవ వంశాలన్నీ కూడా రావాలి. అక్కడ చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే, స్త్రీ సంతానం నుంచి ఒక వ్యక్తి వస్తాడు, ఆయన అపవాది తలను చితకదొక్కుతాడు, మరణాన్ని తీసివేస్తాడు. మరణం ఎందుకు వచ్చింది? పాపం చేస్తారు కాబట్టి. కనుక యేసు ప్రభు ఎవరి కోసం వచ్చాడు ఈ లోకానికి అంటే యాకోబు వంశం కోసం మాత్రమే కాదు, యావత్తు ప్రపంచం కోసం, యావత్తు ప్రపంచం కోసం, మానవ జాతి అందరి కోసం వచ్చాడు ఆయన.
కాబట్టి దీని మీద సర్ప సంతానం ఎవరు, ఆమె సంతానం ఎవరు అనే సందర్భాన్ని వారు చెప్పింది మీరు విన్నారు. నేను చెప్పట్లేదు, వాక్య ప్రకారంగా నాకు దేవుడు అవగాహన ఇచ్చింది, మీకు మధ్యలో పెడుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. వాస్తవానికి బ్రన్హాం అనుచరులు ఏమో సర్ప సంతానము అనే మాట చాలా భయంకరంగా వాడారు. సర్పముతో హవ్వ సెక్స్ చేసినందువల్ల పుట్టిన సంతానం అంటారు వాళ్ళు, చాలా ఘోరం అది. మేము అలా చెప్పట్లేదు. కానీ ఇక్కడ ఏమనుందో ఆది కాండం మూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు కూడా బైబిల్ ఉన్నవారు తీయమని ప్రార్థిస్తున్నాను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపించబడిన దానవై నీ కడుపుతో ప్రాగుచు నీ బ్రతుకు దినములన్నింటిలో మన్ను తిందువు అనే మాట. ఈ మాటను బాగా ఆలోచించినట్లయితే ఎందుకు ఈ టాపిక్ వచ్చిందంటే, దేవుడు చెప్పాడు ఆ పండు తింటే చచ్చెదవు అని చెప్పేసి ఆ ఆదాముతో చెప్పడం, తర్వాత హవ్వ తర్వాత ఏం చేసిందో మూడో అధ్యాయంలో మనకు వచ్చేసరికల్లా సర్పముతో మాట్లాడుతూ ఆ పండు ఇవ్వగానే తినటం, తనతో పాటు తన భర్తకి ఇస్తే తన భర్త కూడా తినటం, ఇదంతా జరిగిపోయింది. దేవుడు సా చల్లపొట్టునొచ్చి ఆదామాని పిలిచినప్పుడు చెట్టు చాటులో ఉన్నాడు ఆదాము. ఏంటి చెట్టు చాటుకు వెళ్ళావు, నీ తినవద్దన్న పండు ఏమైనా తిన్నావా అని అంటే అప్పుడు వెంటనే తిన్నాను ప్రభు అనట్లేదు అక్కడ ఆదాము. నీవు నాకు ఇచ్చిన స్త్రీయే అంటే స్త్రీ మీద పెట్టట్లా, నీవు నాకు ఇచ్చావు అంటే నీవు చేసావు తప్పు అన్నట్టుగా దేవుడి మీదే నెపం మోపాడు. సరే దేవుడు ఏం చేశాడు, హవ్వ దగ్గరకు వచ్చి హవ్వ ఎందుకు చేసేవలా అంటే హవ్వ కూడా తప్పించుకోవడానికి ఏం చెప్తుంది, సర్పము నన్ను మోసపుచ్చినందున నేను దీన్ని చేశాను అంటున్నాడు. అంటుంది ఎవరు, హవ్వ. సర్పం దగ్గరికి వెళ్తే సర్పం తప్పించుకోవడానికి లేక అప్పుడు సర్పముతో దేవుడు అంటున్నాడు, నీవు బ్రతుకు దినములంటూ కడుపుతో ప్రాగుతా ఉంటే అంతకుముందు నడుస్తుంది అని అర్థమవుతుంది. అంటే శాపం శాపం అది. ఇంకా నడిచే నడక ఉంటే మనము చాలా నడవగలం, మనం పాకగలం ఒక క్షణమైన. కానీ దేవుడు శపించిన తర్వాత దానికి పాకే అలవాటు ఏర్పాటు చేస్తుంటాడు. సరే అది ప్రక్కన పెడితే తర్వాత నీవు బ్రతుకు దినములంటూ మన్ను తిందువు అనే మాట. కానీ ఈరోజు పాము మన్ను తింటుందా అని మనం ఆలోచించినట్లయితే మన్ను తినట్లేదు అనే మాట ఎక్కువ వస్తుంది. కానీ నేనైతే చూడలేదు. కానీ ఇంచుమించుగా మట్టిలో నుంచి వచ్చిన వాటిలో నుంచివే తింటుంది అని చెప్పడానికి నేను సరిపోతాను. ఎందుకంటే దేవుడు సృష్టి చేసిందంతా కూడా భూమిలోంచి కాబట్టి భూమి నుంచి వచ్చిన వాటి పదార్థాలు తింటూ ఉంటుంది. ఇంచుమించుగా వానపాములని, లేకపోతే క్రిములు కీటకాలని, ఇంచుమించుగా మళ్ళా చూడండి ఎప్పుడైనా ఐరన్ బాగా తుప్పు పడిపోయింది మట్టిలో, ఆ తుప్పును తింటుంది అని అంటూ ఉంటారు. అంటే అర్థం ఏంటంటే ఆ తుప్పు ఎక్కడి నుంచి, ఆ ఐరన్ ఎక్కడి నుంచి వచ్చింది, మట్టిలో నుంచే మన్ను తింటుంది అనే మాట. ఎందుకంటే మీకా గ్రంథంలో కూడా రాస్తారు ఏడవ అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా సర్పము లాగున మన్ను నాకుదురు అని ఉంటుంది అక్కడ ఏడు పదిహేడులో. సర్పము లాగున అంటే మీకా ఏడు పదిహేడులో రాసిన మాట సర్పం ఏమి తింటుందని అర్థమైంది, మన్ను అని అర్థమైంది. అక్కడ వరకు భౌతికంగా నేను చెప్పేశాను. ఇక్కడ చాలా జాగ్రత్తగా మీరు కూడా ఆలోచించాలి. ఏంటంటే పదిహేను వచనంలో రాసిన మాట కూడా మనం చూద్దాం. ఏమని శపిస్తున్నాడు దేవుడు అంటే, నీకును స్త్రీకిని అంటున్నాడు. ఎవరితో? సర్పముతో. సర్పముతో అంటే నీకు సర్పానికి, స్త్రీకి అంటే అక్కడ ఎవరున్నారు? హవ్వ. రెండవది నీ సంతానమునకును అంటున్నాడు, అంటే సర్ప సంతానమునకును అంటున్నాడు. తర్వాత ఆమె సంతానం అంటే ఎవరు? మీరేమంటారు చెప్పనా? ఆమె సంతానం అనగానే మరలా స్త్రీ ఉంది కదా, హవ్వ సంతానం అనుకుంటారు చాలామంది. కానీ జాగ్రత్తగా వినండి, నీకును అనే మాటకు సర్పానికే, స్త్రీకిని అంటే హవ్వకే. ఇప్పుడు నీ సంతానం అనగానే ఏమర్థం అవ్వాలంటే, సర్పం చెప్పిన మాట విన్నది ఎవరు అక్కడ ఫస్ట్ చెట్టు దగ్గర? హవ్వే. అంటే హవ్వకు పుట్టిన పుట్టే తర్వాత వాళ్ళందరూ కూడా ఎవరి సంతానము? సర్ప సంతానము. అర్థమైందా? సర్ప సంతానము. సర్ప సంతానం సర్పం చెప్పిన మాట విని హవ్వ పండు తిన్నది కనుక అక్కడి నుంచి పుట్టేవారు తర్వాత వాళ్ళు చేసే తప్పులను బట్టి సర్ప సంతానము. ఇక్కడ భౌతికంగా నేను చెప్తున్నాను సుమా, జాగ్రత్తగా వినండి. తర్వాత ఆమె సంతానము అని మాట్లాడారు. సర్ప సంతానం అనే మాట చూస్తే ప్రకటన గ్రంథంలో పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో అపవాదనియు సాతానుని పేరుగల ఆది సర్పము అన్నాడు. ఆది అంటే మొట్టమొదటిలో ఉన్న, ఇప్పుడు ఆది కంటే మూడో అధ్యాయంలో ఉన్న సర్పము అపవాది పేరు పేరుతో పోలుస్తున్నాడు. అప్పుడేమో ఈ సర్పమేమో మన్ను తింటుంది అని రాశాడు. మన్ను అనగానే మనకేం గుర్తు రావాలంటే నిజంగా సర్పము అపవాది అయితే అపవాది మన్ను తినడు, అపవాది మన్ను తినడు. ఎందుకంటే రెండు ఏడు ఆది కాండంలో నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మన అయిను అన్నాడు కదా. అంటే మన్ను is equal ఎవరు? మానవుడే. మానవుడు అంటే ఎవరు? ఈరోజు నీవు నేనే. ఈ సర్పము అనే అపవాది మన్ను అనే మనిషి నిన్ను నన్ను తింటున్నాడు అని అర్థం. అందుకనే యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు ఎక్కడ చూసినా గాయాలు, పుండ్లు, మెత్తన చేయబడి తైలంతో మెత్తన చేయబడలేదంటే ప్రతి ఒక్కరి తల నుంచి అరికాల వరకు ఏదో ఒక బలహీనత, ఆత్మీయంగా కూడా తలంపుల్లో చెడిపోవటం, చూపుల్లో చెడిపోవటం, మాటల్లో చెడిపోవటం, క్రియల్లో చెడిపోవటం, హృదయంలో చెడిపోవటం, నడకలో చెడిపోవటం జరుగుతుంది. అంటే మొత్తంగా మన్ను అనే మనిషిని వాడు ప్రతిరోజు పాపంలో పడేస్తూ తింటున్నాడు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఈ సంతానం ఎవరు? సర్ప సంతానము. సర్పం చెప్పిన మాట విన్నదెవరు? హవ్వ. హవ్వతో నుంచి వచ్చిన మనం అందరము కూడా ఆటోమేటిక్గా మనల్ని తింటూ ఉన్నాడు సాతాను. ఇదొక కేటగిరీ. ఆమె సంతానం, స్త్రీ సంతానం కాదు అక్కడ. స్త్రీ అంటేనే హవ్వ. చాలామంది స్త్రీ అంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. నేను అంటున్నా స్త్రీ అంటే స్త్రీ సంతానం అంటే హవ్వ సంతానమే. కానీ ఆమె అన్నాడు. ఆమె అంటే ఎవరు? ఇక్కడ దగ్గరకున్న ఆవిడని ఏమంటామంటే ఈమె అంటాం, దూరంగా ఉన్న వారిని ఏమంటామంటే ఆమె అంటాం. పురుషుడినైతే ఇతడు అంటాము, దూరంగా ఉన్న అతడు అంటాం, వీడు అంటాం, వాడు అంటాం. ఇక్కడ ఆమె సంతానం అంటే ఆమె అంటే ఇక్కడ లేదు, దూరంగా ఉంది. ఆమె అంటే రాబోతున్న తరములో మరియమ్మ, మరియ సంతానము ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు గురించి అక్కడ కింద అది నిన్ను తల మీద కుట్టును అన్న చోట అది అన్న దగ్గర ఫుట్ నోట్లో ఆయన అని ఉంటుంది. ఆయన అనే మాట ప్రభువుకి ఆపాదిస్తున్నాం ఈ ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనం ప్రకారంగా. ఇప్పుడు యేసు ప్రభు సంత ఆమె సంతానం అంటే మరియ సంతానం అని యేసు ప్రభు యేసు ప్రభు ఎవరైతే అంగీకరించి రక్షించబడ్డారో, రక్షించబడిన వాళ్ళందరూ పరిశుద్ధులుగా ఉంటారో వారికి నీ సంతానము అనగా సర్ప సంతానం. సర్పం చెప్పిన మాట ఏంటంటే ఎవరంటే హవ్వ. హవ్వ సంతానం అంటే ఎవరు అంటే ఇప్పుడు వరకు దేవునికి వ్యతిరేకంగా జీవించిన అపవాది సంతానమునకును వైరము కలుగజేస్తుంది అంటాడు. యోహాను సువార్త మూడో అధ్యాయంలో మనం చూస్తే సర్ప సంతానం అంటే, సర్ప సంతానం అంటే సర్పం అంటే ఎవరు? అపవాది. అపవాది చెప్పిన మాటలు వినేవారు ఒక కేటగిరీ. ఆమె అంటే మరియ నుంచి పుట్టిన యేసు ప్రభు వారిని అంగీకరించిన వారు మరొక కేటగిరీ. ఈ రెండు సంతానములకు వైరము కలుగజేసేదను అని మాట్లాడుతున్నాడు. అందుకని అది నిన్ను మడి మీద కొట్టును అంటే తక పాము కాలు మీదే కొడుతుంది. అయితే అక్కడ ప్రభు ఏం అక్కడ ఏమన్నాడు? ఆయన నిన్ను తల మీద కొట్టును, అది నిన్ను తల మీద కొట్టు అంటాడు. తల అనగానే తల చిత కొడతారు. యేసు ప్రభు సిలువ మన కొరకు ఎక్కిన తర్వాత సాతాను తలని ఏం చేసి చితకు త్రొక్కెను అని చాలా స్పష్టమైన లేఖన భాగాలు ఉన్నాయి పత్రికలు. కాబట్టి అక్కడ సర్ప సంతానము అంటే సర్పం చెప్పిన మాట విని హవ్వలో నుంచి వచ్చిన సంతానము అంటే సర్పం is equal to అపవాది చెప్పిన మాట విని పాడైపోయిన జీవితం కలిగిన ఒక సంతానము. ఆమె అంటే మరియ నుంచి పుట్టిన యేసు ప్రభు వారిని అంగీకరించి రక్షించబడిన పరిశుద్ధమైన సంతానమునకు ఎప్పుడు వైరము కలుగుతూనే ఉంటుంది. ఈరోజు శరీరం అనే పై భాగము అంతరంగపు ఆత్మీయ భాగానికి ఎప్పుడు వైరం జరుగుతూనే ఉంది కదా. ఇది సర్ప సంతానము, ఆమె సంతానము. ఈరోజు ఇంకా చాలామంది పొరపాటు పడుతున్నారేమో, జాగ్రత్త కలిగి ఉందాం. దేవుడి మాటలు దీవించిన గాక. Praise the lord.